హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఏంటండి ఎండలు ఇంత మండిపోతున్నాయి, అసలు చెమట్లు విపరీతమైన. ఇదిగో చూడండి ఎంత చెమట్లు పోస్తున్నాయో. కిచెన్లో ఉండాలంటే భయం వేస్తుంది, అసలు వంట కూడా చేయలేకపోతున్నాను. పెందలా నిద్రలేచి ముందు వంట పని ముగించుకుంటున్నానండి, అంత చిరాగ్గా ఉంటుంది. అయితే ఈ ఎండలకి ముందు కడుపులో చల్లగా పడాలనుకుంటాం. మా అక్క బోటిదైతే ముందు కూల్ డ్రింక్స్ తాగేద్దాం. కానీ కూల్ డ్రింక్స్ అంత మంచిది కాదండి. చక్కగా majjiga చేసుకొని masala majjiga అది కూడా ఇంట్లో పెట్టుకుంటే చక్కగా పిల్లలు పెద్దలు ఇంటికి ఎవరన్నా గెస్టులు వచ్చారనుకోండి, కూల్ డ్రింక్ ఓపెన్ చేసి ఇవ్వకుండా చక్కగా ఈ majjiga ఇస్తే మీ వాల్యూ చాలా పెరిగిద్ది. ఏంటంటే అమ్మో ట్రెడిషనల్గా majjiga చేసి తెచ్చి ఇచ్చారు అని చెప్పి ఇంకా మెచ్చుకుంటారండి. అంటే వాళ్ళ కోసం కష్టపడి చేశారు కదా, అందుకోసం మిమ్మల్ని ఇంకా మెచ్చుకుంటారు. చక్కగా majjiga తయారు చేసుకొని వచ్చిన వాళ్ళకి ఇవ్వండి, మీరు తాగండి. ఇంకా చిన్నపిల్లల కోసం masala lassi స్వీటుతో చేసి చూపిస్తాను, అది కూడా చేసి మీ పిల్లలకి ఇవ్వండి. masala majjiga, masala lassi రెండు ఈరోజు తయారు చేసి చూపిస్తాను. ఆ ప్రాసెస్ ఏంటో చూడండి. ఈ masala మజ్జిగకి ముందుగా కావాల్సింది అంగుళం అల్లం అండి, ఒక్క పచ్చిమిర్చి, ఒక్క స్పూను జీరా పౌడర్, వేయించిన జీరా తీసుకోండి, ఒక కప్పు కొత్తిమీర, 1 కప్పు పుదీనా. అంటే మీకు ఒక స్పూన్ వస్తుందండి. కప్పు అంటే నా దగ్గర చిన్న కప్పు ఉంటే దాంట్లో వేసాను. మీకు ఒక స్పూను కొత్తిమీర, ఒక స్పూను పుదీనాకు తీసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక అర స్పూను బ్లాక్ సాల్ట్, తగినంత ఉప్పు. ఈ మొత్తాన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. దీంట్లో పెరుగు యాడ్ చేసుకుందాం. మంచి పెరుగు తీసుకోండి. పుదీనాకు కొత్తిమీర మీ ఆప్షన్, కొంచెం ఎక్కువ పడ్డా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను పెరుగు. ఈ పెరుగు వేసాం కదా, దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఈ మజ్జిగని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఈ రెడీ చేసిన మజ్జిగలో వాటర్ యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు సాల్ట్ చూసుకోండి, మీ టేస్ట్ని బట్టి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఈ కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకున్నాను. మీకు ఇంకొంచెం పలచగా కావాలంటే ఇంకో కప్పు అయినా కలుపుకోవచ్చు. ఈ masala majjiga రెడీ అయినాయి. వీటిని వేరే గ్లాసులోకి మార్చుకుందాం. ఈ Masala లస్సీకి కావాల్సింది ముందుగా మిరియాల పొడి 1 స్పూను, జాజికాయ పొడి చిటికెడు, ఏలక పొడి 1 స్పూను, ఈ కప్పుతో అరకప్పు బెల్లం పొడి అండి. ఇది పతాంజలి బెల్లం పొడి నేను తెప్పించుకున్నాను. ఆ బెల్లం పొడి యూజ్ చేద్దాం. కొంచెం పుదీనాకు 1 స్పూన్ వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న బెల్లంలో ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. ఈ పెరుగు ఈ కప్తో 1 కప్ తీసుకున్నాను. తియ్యటి పెరుగు తీసుకోండి. ఈ లస్సీకి కావచ్చు, masala మజ్జిగకి కావచ్చు, మంచి తీపి పెరుగునే తీసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న లస్సీని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఇందులో 1 స్పూను జీడిపప్పు పలుకులు, 1 స్పూను బాదం పలుకులు సన్నగా తురిమి పెట్టుకోండి, అర స్పూను పిస్తా. వీటన్నిటిని కలిపి వేరే గ్లాసులోకి తీసుకుందాం. ఇదిగోండి, majjiga Lassi రెండు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తాగి చూసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అయితే ఈ masala మజ్జిగలో ముందుగా నిమ్మరసం పిండుకోవద్దు, తాగే ముందు నిమ్మరసం పిండుకోండి. ముందుగా పిండారనుకోండి పులుపు వచ్చేస్తుంది అనమాట. అందుకని తాగే ముందు, ఎవరికన్నా సర్వ్ చేసే ముందు నిమ్మరసం పిండి తాగండి, చాలా tasty గా ఉంటది. చిన్నపిల్లలు Lassi బాగా ఇష్టపడతారు. అంటే ఐరన్ ఉంటుంది, బెల్లం వేసాను కదా, ఇందులో ఐరన్ ఉంటుందండి. Lassi కూడా మీ పిల్లలకి చేసేవ్వండి.
సరే బుజ్జమ్మాయి, నువ్వు ఇంతగా హెల్త్ కాన్షియస్ కోసం ఇంతగా చెప్తున్నప్పుడు మేము వినకుండా ఎలా ఉంటాం అంటారు మన వాళ్ళందరూ. బుజ్జమ్మ చెప్పడం మనం వినకపోవడమా?
సరే ఫ్రెండ్స్, చూసారు కదా చెల్లి చేసిన Lassi majjiga రెండు మసాలావే అనమాట. చేసుకొని చూసి ఎలా వచ్చినాయో మా కామెంట్స్లో చెప్పండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.